హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనం పలావ్ చేసుకుందామండి. పలావ్లో కావాల్సిన ఉల్లిపాయలు అండి. ఇదిగోండి, ఒక 3 ఉల్లిపాయలు. నేను ఒక హాఫ్ కిలో బియ్యం చేస్తున్నానండి. హాఫ్ కిలోకి ఇదిగోండి మూడు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఒక 10 దాకా పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఒక పుదీనా కట్ట చివర్లు కట్ చేసి ఇట్లా లేత కాడలతోటి వేసేసుకుంటున్నాను. ఇట్లా కాడలతోటి టేస్ట్ బాగా వస్తుంది. కొత్తిమీర కూడా ఇట్లా కాడలతోటి వేసేస్తున్నాను. ఒక 3 టమాటాలు మిక్సీ పట్టేసుకుందాము. ఫస్ట్ ఉల్లిపాయలు పట్టేసుకుందాం మిక్సీలో. ఫస్ట్ ఉల్లిపాయలు పట్టేసుకుందామండి, మిక్సీలో పేస్ట్ చేసుకుందాము. ఇవ్వండి, నేను ఉల్లిపాయ పేస్ట్ చేసేసాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఇవ్వండి పుదీనా, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర మొత్తం పేస్ట్ చేసుకున్న తర్వాత టమాటా కూడా పేస్ట్ చేసేసుకుందామండి. ఇదిగోండి, ఫస్ట్ ఉల్లిపాయ పేస్ట్ చేసుకుంటాను. ఉల్లిపాయ పేస్ట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్, టమాటా పేస్ట్. ఇప్పుడు స్టవ్ ముట్టించి గిన్నె పెట్టుకున్నాను. నెయ్యి వేస్తున్నాను, ఒక 2 స్పూన్లు నెయ్యి, కొంచెం నూనె వేసుకుందాము. ఇదిగోండి, బిర్యానీ మసాలా మొత్తం అండి. చాజీరా, లవంగాలు, మిరియాలు అన్నీ అండి. అనాస పువ్వు, స్టార్ పువ్వు, అన్ని బిర్యానీ మసాలా మొత్తం అండి. నేను నెయ్యి కాగిపోయిందండి, బిర్యానీ ఆకేస్తున్నాను. మన మసాలాలు అన్నీ వేసేసుకున్నాము. మసాలాలు వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకున్నాము. మంచి వాసన వస్తుంది. ఇది మనము ఆంధ్ర స్టైల్ పలావ్ అండి. మన ఆంధ్ర స్టైల్లో ఈ పలావ్ ఫంక్షన్లకి అట్లా చేస్తారు. ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా ఈ పలావ్ చేస్తారండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మన మటన్లోకైనా, చికెన్లోకైనా, సాంబార్లోకైనా, గోంగూర పచ్చడిలో కూడా చాలా బాగుంటుందండి ఈ పలావ్ అన్నది. గోంగూర పచ్చడి చేసుకొని కూడా ఈ పలావ్ చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయింది కదా, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేసుకుందాము. ఒక పెద్ద స్పూన్ అల్లం పేస్ట్ వేస్తున్నానండి నేను ఒక హాఫ్ కిలో బియ్యానికి. నేను మామూలు రైస్ తోటి చేస్తున్నానండి. నేను బాస్మతి రైస్ తీసుకోలేదు. నేను మామూలు ఇంట్లో మన ఇంట్లో వాడుకునే రెగ్యులర్ వాడుకునే రైస్ తోటే ఈ పలావ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఆ రైస్తో కూడా. అల్లం పేస్ట్ కూడా బాగా ఏగనిద్దాము ఎర్రగా. ఇదిగోండి, మనకి అల్లం పేస్ట్ కూడా వేగిపోయింది. నేను ఇందాక చెప్పాను కదా, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు 3 కలిపి పేస్ట్ పట్టేశాను. ఆ పేస్ట్ వేసేస్తున్నాను.
గోంగూర పచ్చడితో మాత్రం కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ పలావ్ చేసుకొని ఒకసారి గోంగూర పచ్చడి చేసుకోండి. మన ఆంధ్ర స్టైల్ గోంగూర పచ్చడి చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో ఆంధ్ర స్టైల్ గోంగూర పచ్చడి ఉందండి, చూడని వాళ్ళు చూడండి. ఈ పలావ్ చేసుకొని ఆ గోంగూర పచ్చడి చేసుకోండి. మనకి చికెన్ మటన్ కూడా పనికిరాదు, అంత బాగుంటుంది టేస్ట్. చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. మనకి ఒకసారి అలా చేసుకొని తిని చూడండి, మీరే చెప్తారు అంత బాగుంటుంది. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు టమాటాలండి. నేను హాఫ్ కిలోకి 3 టమాటాలు వేసుకున్నాను. 3 టమాటాల పేస్ట్, టమాటా పేస్ట్ కూడా బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్నాం కొంచెం. దీంట్లోకి కొంచెం అంత కరివేపాకు వేసుకుందాం. టమాటా కూడా కొంచెం ఉడకనిద్దాం. ఇవ్వండి, టమాటా కూడా బాగా మొత్తం ఉడికిపోయింది. ఆయిల్ పైకి వచ్చేసింది చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు మనం రైస్ సరిపోయినంత సాల్ట్ వేసేసుకుందాం. నేను ఒక స్పూను దొడ్డుప్పు వేసుకున్నానండి. దొడ్డుప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం బియ్యం వేసేసుకుందాము. ఇదిగోండి, నేను హాఫ్ కిలో బియ్యం వేసేస్తున్నాను. కొలుసుకోండి ఫస్ట్ మీ బియ్యం మాత్రం ఒక గిన్నెతో కొలుసుకోండి. మీకు ఏ గిన్నెతో వస్తుందో ఆ గిన్నెతోటి వాటర్ పోసుకోవాలి. ఒక గిన్నెకి 2 గిన్నెల దాకా నీళ్ళు పోసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది అప్పుడు పలావ్కి. ఒక్కసారి రైస్ అంతా కలిపేసుకుందాం. ఒక నిమిషం ఇట్లా కలిపేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇదిగోండి, నేను ఈ గిన్నెతో ఒక గిన్నె తీసుకున్నాను రైస్. ఇప్పుడు వాటర్ పోసేస్తున్నాను. ఒక గిన్నెకి నేను 2 గిన్నెలు పోస్తానండి. ఈ గిన్నెతో ఒక గిన్నె నేను బియ్యం తీసుకున్నాను. ఈ గిన్నెతో 2 గిన్నెలు వాటర్ పోసేస్తున్నాను. మనం దేనితో తీసుకుంటామో దాంతో 2 పోసుకోవాలండి. గ్లాస్ అయినా గిన్నె అయినా ఏదైనా మనం కొలతకి ఏది పెట్టుకుంటామో దానికి 2 పోసుకుంటే సరిపోతుంది పలావ్కి. ఇంకా మూత పెట్టేసుకొని మనం ఉడికిచ్చేసుకుందాం. ఇంకా ఇదిగోండి, నేను మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టి ఉడికిచ్చేసుకున్నాం. చూసుకుందామండి. ఇదిగోండి, దగ్గరికి ఉడుకుతుంది కదా. ఒకసారి ఇట్లా కలిపేసుకొని నాలుగు పక్క ఇట్లా కలిపేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇంకొంచెం దగ్గరికి అయినాక సిమ్లో పెట్టేసుకుందాం. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి, చాలా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు దమ్ముకి వేసేసుకుందాము. ఇదిగోండి, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు దమ్ముకి వేసుకుంటే సరిపోతుంది మనకి. ఒకసారి ఇట్లా నాలుగు పక్కలు కలిపేసేసుకొని కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని మూత పెట్టుకొని దమ్ము పెట్టేసుకుందాం. ఇంకా మంట సిమ్లో పెట్టేసుకుందాం. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి, అన్నం పలావ్ అంతా అయిపోయింది, చూసారు కదా. అసలు మొత్తము గ్యాస్ బంద్ చేసుకుందాం. ఇంకా గ్యాస్ బంద్ చేసేసాను, మంచిగా అయింది. ఇదిగోండి, పలావ్ అయిపోయిందండి. సింపుల్గా చేసుకోవచ్చు ఈ పలావ్ని. చాలా చాలా బాగుంటుందండి ఈ పలావు. గోంగూర పచ్చళ్ళకి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. గోంగూర పచ్చళ్ళలోకి కానీ, చికెన్లోకి, మటన్లోకి, మన సాంబార్లో కూడా చాలా బాగుంటుంది ఈ పలావు. నేను మామూలు మామూలు రైస్తోనే చేశానండి. బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. మామూలు రైస్తో కూడా చాలా బాగుంటుంది ఈ పలావు. నేను మటన్ కర్రీ చేశానండి ఈరోజు. మటన్ కాంబినేషన్ తోటి ఈ పలావ్ చేశానండి. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.